ప్రభుత్వంలో పనిచేసిన, kcr కింద పనిచేసిన జూపల్లికి, తుమ్మలకు, పొంగులేటికి మొదటి విడతలోనే ఇస్తావు. కానీ తెలంగాణ కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం లోక్సభలో తన గళాన్ని వినిపించి సోనియా గాంధీ గారితోని, అప్పటి కాంగ్రెస్ పెద్దలతోని అనేక చర్చలు చేసి తెలంగాణ ఆవశ్యకత కోసం వివరించి, చెప్పి, ఒప్పించి సోనియా గాంధీ గారి చేత తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర బిల్లు పెట్టించినటువంటి మరి rajagopal reddy గారికి మాత్రం 18 నెలల నుంచి నిరీక్షణ, వేదన, టార్చరు, అవమానం చేస్తున్నావు మన రేవంత్ రెడ్డి. ఇది తెలంగాణ సమాజం అంతా గమనిస్తుంది. ఒక ఇంట్లో 2 పదవులు వద్దు, 2 మంత్రులు వద్దు అన్నప్పుడు మరి ఒక ఇంట్లో 4 మంత్రి పదవులు ఎట్లా ఉంచుకుంటామని అడుగుతుంది తెలంగాణ, అడుగుతుంది ఉస్మానియా యూనివర్సిటీ.